నంద్యాల ఎస్పీ కార్యాలయంలో జిల్లా పోలీస్ అధికారులతో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమల రావు సమీక్ష సమావేశం ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో శాంతి భద్రతపై నేరాలపై జిల్లా పోలీసులను అడిగి తెలుసుకుని దాని గురించి చర్చించడం జరిగిందన్నారు నంద్యాల జిల్లాలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నాయని పెట్రోలింగ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అసాంఘిక శక్తులపై డ్రోన్ కెమెరాలతో నిఘా పెడుతున్నామన్నారు సీసీ కెమెరా ఫింగర్ ప్రింట్ వల్ల కేసుల దర్యాప్తులో ఉపయోగపడుతుందని అయితే కొత్త జిల్లాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిబ్బంది కొరత తీర్చాల్సి ఉందన్నారు త్వరలోనే ఇన్స్పెక్టర్ స్థాయి నుండి డిఎస్పీగా ప్రమోషన్ ఇవ్వాల్సి ఉందని డీఎస్పీ నుండి అడిషనల్ ఎస్పీ అడిషనల్ ఎస్పీ నుండి ఎస్పీ స్థాయికి ప్రమోషన్లు ఇవ్వనున్నామని అన్నారు

ఇక్కడ అధికారులతో మాట్లాడాలని వారితో ఇంటరాక్షన్ చేసి ఇంకా ఒకసారి శాంతి భద్రత పరిస్థితులు నేరాల పరిస్థితులు ఒకసారి సమీక్షించి వారి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి మన దేశం రావడం జరిగింది ఇంకా జనరల్గా లా అండ్ ఆర్డర్ మంచి కంట్రోల్లోనే ఉంది క్రైమ్ కూడా ఈ మధ్యకాలంలో టెక్నాలజీ వాడటం ద్వారా చాలా క్రైమ్స్ కూడా అటెక్ చేశారు ఇదే ఉత్సాహంగా పంచేయాలని ఇంకా టెక్నాలజీని బాగా వాడుకోవాలని ఇక్కడ ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితే ఏమి తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అసహక శక్తులు కొద్ది చోట్ల తిరుగట ప్రాంతాల్లో కూడా డ్రోన్స్ అది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసీ దాని డిటెక్ట్ అయినాయి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా కొంతకాలంగా మూలపడిపోయింది మళ్ళీ రివైవ్ చేయడం ద్వారా చాలా కెక్ట్ అయినాయి వాటిని కూడా గమనించడం జరిగింది ఇంకా అసలు ఇదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి అందరికీ అధికారులని బోధించడం ఆ తర్వాత వారికి ఏదైనా సపోర్ట్ కావాలన్నా హెడ్ క్వార్టర్స్ జరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కొత్త జిల్లాలకి ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే ఒకటైతే రెండవది సిబ్బందికి సంబంధించిన ప్రమోషన్లు వారికి సంబంధించిన సర్వీస్ కండిషన్స్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కూడా ఏమి చేయాలి ఇంకా ఇప్పుడు బుద్ధి ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చేది ఉంది అదేవిధంగా అది ఇచ్చినాక తర్వాత డిఎస్పీ టూ అస్టెస్పీ అసలు ఎస్పీ కోసం జరిగితే అవన్నీ కూడా పొద్దునలోనే ఇచ్చేటువంటి అవకాశం వాళ్ళకి చెప్పి కొంచెం ధైర్యం చెప్పి పని చేయమని చెప్పడం జరిగింది చాలా బాగున్నాయండి మీరు ముఖ్యంగా బోత్ లా అండ్ ఆర్డర్ విషయంలో అయితేనేమి అదేవిధంగా క్రైమ్ విషయంలో కూడా రోల్స్ వాడటం వల్ల సీసీటీవీ కెమెరాలు ఉపయోగించుకోవడం వల్ల విస్తృతంగా ఉపయోగించడం వల్ల మాకు మంచి రెస్ వస్తూ ఉన్నాయి దాంతోపాటు మేము పబ్లిక్ని బాగా సమాయత్తం చేసి వాళ్ళ ద్వారా డొనేషన్ అంటే డొనేషన్ అంటే పైసలు రూపంలో తీసుకోకుండా వాళ్ళే ఇష్టాలు ఏమని చెప్తున్నాం ఎక్కడైనా సరే అవకాశం ఉంది చోట్లన్న వాళ్ళు సీసీటీవీ కెమెరాలు పెట్టినట్టు వాటిని మా కంట్రోల్ రూమ్తో అనుసానం చేయడం ద్వారా ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి విషయాలు కూడా తెలుసుకోవడానికి రాష్ట్రంలో చెప్తున్నాం ఈ విధంగా ఇప్పటికీ ఒక పద్దెనిమిది వేల కెమెరాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం జరిగింది మార్చ్ థర్టీ ఫస్ట్కి మా టార్గెట్ తీసి లక్ష కెమెరాలు రావాలని అన్ని జిల్లాలు కలిపి లక్ష కెమెరాలు వాళ్ళకి టార్గెట్ కూడా ప్రతి జిల్లాకి నేను పెట్టమని చెప్పడం జరిగింది వాళ్ళు పబ్లిక్ని సమాయత్తం చేసి వారికి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళు రెడీ చేసి వాళ్ళ ద్వారా కెమెరాలు కూడా తీసుకుంటా ఉన్నాం రోజు కూడా తీసుకుంటా ఉన్నాం ఓకే